అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మార్పు రావాలి. రచించిన వారు మజ్జి భారతి గారు. దీపు, చైతు, ఏమండి మీ ముగ్గురు ఒకసారి వస్తారా? మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత తర్వాత మాట్లాడడానికి రేపటి నుండి ఇక్కడుండనేమో. ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఏ ఊరెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనేలేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను. ఆ తరువాత నేను పనిచేస్తున్న స్కూలుకి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏంటి, ఇల్లు చూడ్డం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పనిచేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను. అందుకనే స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో, నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్. లేదండి, నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు. పిల్లల స్కూల్కి నా ఆఫీస్కి దగ్గరుంటుందని ఈ ఇల్లు తీసుకున్నాను. తప్పేముంది ఇందులో? సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళయ్యి దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలవుతుంది. ఎప్పుడు మీకోసమనో పిల్లల కోసమనో తప్పించటమే. నా కోసమని నేనేమీ చేసుకోలేదు. పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవలసిందేముంది? ఇందు సీరియస్గానే అడిగింది. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషీ వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్. అవును, మన కోసమే. ఆ మనలో నేనెక్కడున్నాను? అదే నా ప్రశ్న. ఇందు, ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది. గతాన్ని తవ్వడం నా అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నాను. నా శరీరం పటుత్వం తగ్గిపోయింది. నేను వెనుకటిలా పని చేయలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ సమయం వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. అందుకే ఆలోచించాను. మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు, కానీ ఒక్క షరతు. నా నుండి మీరేం ఆశిస్తున్నారో అక్కడ మీరు కూడా అలా ఉండాలి.
సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి కానట్టు ఉన్నాయి ఆ మాటలు. అంటే? ముగ్గురు ఒకేసారి అడిగారు. ఏముంది, తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజ్ బాక్సులో ఇంకా ఏవేవో మీ అవసరాలు నేనెలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పనిచేసుకోవాలక్కడ, విడమర్చి చెప్పింది ఇందు. అమ్మో, నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకొని లేటుగా లేస్తాం మరి. లేటుగా లేవటాన్ని సమర్థించుకుంది దీపు. అబ్బా, నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా, మాకు అలవాటు లేని పనులు. అదీ కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు, ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తుంటే ఏ పనైనా అదే అలవాటవుతుంది, బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు ఇందు, పిల్లలింకా చిన్నవాళ్ళు, వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తుంది. చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా వాళ్ళ వెనకుండి చదివించాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటే మంచిదో వాళ్ళు గ్రహింపు చేసుకునే వయసు. అయినా నేను విడిచిపెట్టి వెళ్తాననట్లేదు కదా, మిమ్మల్ని రావచ్చంటున్నాను. పోనీ నీకంత చెయ్యడం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకుముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకు. అమ్మకి ఒంట్లో బాగా లేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనకాల తిరుగుతూ పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏంటి? అయినా వంటంతసేపు కుక్కర్ పెట్టేసి ఓ కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి ఇది కావాలి అంటున్నామా? ఏది పెడితే అది తింటున్నాం కదా, డబ్బులు దండగ కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు. నీ వంట రుచి ఎవరికీ రాదు, అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు. తన క్యారేజీ కాక తమందరికీ బాక్సులు కట్టి నానమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడిలా అని ఉంటుంది అనే ఆలోచనల్లో ఉన్న చైతన్య, ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు. మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానం కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు. కోపాన్ని బాధని అణుచుకుంటుంది అమ్మ. అది చూసిన వెంటనే, నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య.
తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంతగా బాధపడాలి? బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి. సుశీలకి ఒంట్లో బాగాలేదట, ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడు అందర్నీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు. కానీ పనెవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో, మేం చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడు వినలేదు. ఎప్పుడు నాన్నకా విషయం గ్రహింపుకు రాలేదా? మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా? సుశీలత్తకి గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంత ఎలా చేసుకుంటావు, ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు. పోనీ అత్తేమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే మూడు నెలల రెస్ట్ కావలసి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయి ఇంకా రెండు నెలలు దాటలేదు. పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది. ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవడానికని రమ్మన్నానని నాన్నంటే అమ్మకి కోపం రావడంలో ఆశ్చర్యమేముంది? పోనీ నానమ్మగాని అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకు సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనని తామనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లెగుస్తున్నామని అమ్మతో అంది తాను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా సరే ఉదయం ఐదు గంటలయ్యేటప్పటికీ లేచి పని మొదలు పెడుతుంది. మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం, కబుర్లు, వీడియో గేములును. నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మెప్పుడైనా తనకి పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పనులెందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళింట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నాన్నమ్మ. తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా, నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదు. నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది. కానీ నానమ్మ ఉద్యోగం చేయలేదు కదా, అటువంటప్పుడు నానమ్మకి అమ్మకి పోలికేమిటి? తనకెందుకు ఈ విషయం తోచలేదు ఇన్నాళ్ళు? అమ్మకి తమ మీద ఉన్న ప్రేమ, ఆ బాధ్యత ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వస్తుంది దీపుకి. ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావన దీపుకి సహించలేదు. అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పని చేస్తున్నట్టు బాధపడుతుందెందుకు? ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం లేదా? ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది.
ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పనిచేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి, మీరెప్పుడైనా అమ్మకి సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేం కూడా అమ్మ గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోకపోతే ఎలా? నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువున భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకెళ్ళిపోయింది. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చెయ్యలేదని తననలేడు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాటన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందుయే చేసుకుంటుంది. పిల్లల్ని తానే చదివిస్తుంది. అమ్మని తనింటికొచ్చిన చెల్లెల్ని చూసుకుంటుంది. తాను సాయం చెయ్యకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగి వాళ్ళు అని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవడము, కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందూయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకము, ఎటువైపు వెళ్ళాలో తెలియడం లేదు. ఇందూని వదిలి ఉండలేడు. అలాగని ఇందూతో సమానంగా వంటగదిలో పని చెయ్యనూ లేడు. చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెయ్యాలి? భార్య నీ మాట వినేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియడం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మొగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోన్. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావో, నేనొచ్చి దింపుతాను అన్నారాయన. అందుకే రెండు రోజులు పోయాకొస్తాను. అది విషయం. ఏమి చెయ్యాలో పాలుపోక చిన్ననాటి తన క్లాస్మేట్ ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ చేయడమే కాని తానింటి దగ్గర నుండి వచ్చి నాలుగు రోజులైంది. తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటోంది. అప్పుడొచ్చాడు మోహన్. మీ స్కూలుకి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు, నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకొచ్చాడు. నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో, సారీరా, నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, సారీ, ఇక నుండి ఆ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి.
శ్రావణి ఇంట్లో జరిగిన విషయం సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే, ఆపరేషన్ అయి ఆరు నెలలైంది, సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషను రెండు నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తుంది ఇందు. మీ అందరికీ చాకరీ చెయ్యాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యత పంచుకోవడానికి నీకేమైంది? ఓ, నీ డిక్షనరీలో భార్య మనిషి కాదు, ఆమెకు విశ్రాంతి అక్కర్లేదు. ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది. అదే నేనైతే ఎప్పుడూ విడాకులిచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి, నిజమే కదా అని. అలవాటైన పుట్టింటికి రావడానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన ఆలోచిస్తుంటే, ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి, తానేం చెయ్యాలో తెలిసొచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడా మొగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి. ఇన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనకి పనుల్లో సాయం చెయ్యాలి. ముందొకటి వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే. ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకి దగ్గరలో కొనుక్కోవడానికి ఇల్లేమన్నా ఉన్నాయేమో కనుక్కున్నాడు. ఇందు ముందు వాలిపోయాడు మోహన్. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.